మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. గిచ్చే గిచ్చించుకోవాలి, ఇదో సినిమా డైలాగ్. గుంజితే గుంజించుకోవాలి, ఇవ్వాలి, మేము అడిగింది ఇవ్వాలి, లేదా పాయింట్ బ్లాంక్లో గనిపెడతాం, చంపేస్తాం, నరికేస్తాం, చింపేస్తాం, జైల్లో పెట్టేస్తాం. గత ఐదు సంవత్సరాల కాలంలో ఆంధ్రప్రదేశ్లో జరిగిందంతా ఇదే. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. కాకినాడ పోర్టు సీది షిప్ అని చెప్పేసి ఒక డైలాగు ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్లోకి వచ్చింది. అది Pawan kalyan గారు అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యాన్ని పట్టుకొని చెప్పినటువంటి మాట. ఇలా ఆ మాట సాక్షిగా, అంటే తీగలాగితే డొంక కదిలింది అంటారు కదా, అట్లా డొంక వైసీపీ డొంకంతా కదులుతుంది. ఇవాళ విజయసాయి రెడ్డి జైలుకు పోయే పరిస్థితి వచ్చింది, వైవి సుబ్బారెడ్డి కొడుకు జైలుకు పోయే పరిస్థితి వచ్చింది, ఎఫ్ఐఆర్లో జగన్ పేరు కూడా వచ్చింది. మొత్తంగా ఏం జరిగింది అనేది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, కేవీ రావు గారు ఎవరైతే కాకినాడ పోర్టుకి మొదట్లో యజమానిగా ఉన్నారో ఆయన సిఐడికి ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ని తీస్తే వచ్చినటువంటి విషయాలు ఏంటి అంటే, విజయసాయి రెడ్డి, విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు, జగన్మోహన్ రెడ్డి గారి అండదండలతో కలిపి పాయింట్ బ్లాంక్లో గన్ని పెట్టి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని బెదిరించి యాభై తొమ్మిది శాతం వాటాలు రాపించుకున్నారు అనేటువంటి అరవిందో రియాలిటీకి. ఏంటి, ఎలా చూడాలి ఇలా గుంజుకునే విధానాన్ని?
దారుణం అండి ఇది. అంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా లక్షల కోట్ల ఆస్తులు సంపాదించిన తర్వాత ప్రజలకు సేవ చేయాలని ప్రజలకు వస్తాం.
అవును,
వచ్చిన తర్వాత ప్రజలకు సేవ మాత్రమే చేయాలి. ప్రజల సంపదని, ప్రభుత్వ సంప సొమ్ముని అప్పనంగా తను తన మంది మాగతులకి పంచకూడదు. పంచడానికి మనం ఎవరు? ఏమంటారు సార్?
అంతే.
మీరన్నట్టు ఆయన కేవీ రావు అంటే కర్ణాటి వెంకటేశ్వరరావు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ పోర్టు అభివృద్ధికి నాంది పలికిన వ్యక్తి.
అవును.
తర్వాత ప్రతి సంవత్సరం ఇరవై రెండు పర్సెంట్ వచ్చిన దాంట్లో ప్రభుత్వానికి చెల్లిస్తూ ఉన్నాడు. రెండు దశాబ్దాలపైనే ఆయన Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిని చూశాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని చూశారు, రోశయ్య గారిని చూశాడు, కిరణ్ కుమార్ చూశాడు. ఎక్కడ వివాదాలు లేవు. అటువంటి వ్యక్తి రెండు వేల
రెండు వేల తొమ్మిది అంటే అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటే Chandrababu గారు ఉన్నప్పుడు దక్కించుకున్న తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కూడా ఆయన కంటిన్యూ అయ్యాడు.
అవును అప్పుడు అంటే ఆ పోర్టు ఇరవై సంవత్సరాలు ఆయన లీజ్ ఉంది.
అవును.
తర్వాత ఐదు సంవత్సరాలు, తర్వాత ఐదు సంవత్సరాలు, థర్టీ ఇయర్స్ వరకు ఉంది. కానీ వైసీపీ అధికారులు వచ్చిన తర్వాత రెండు వేల ఇరవైలో ఆయన మీరు అన్నట్టు పాయింట్ బ్యాంక్లో కనిపెట్టేసి ఏ విధంగా రాపించుకుంటారు? మూడు వేల ఆరు వందల తొంభై కోట్లు విలువ చేసే ప్రాపర్టీని ఎట్లా రాపించుకుంటారు? దారుణం కదండి.
అవును
ఇక ఆయన అయితే జిఎంఆర్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అతను అతను సెజ్ వదిలేసుకుని వెళ్ళిపోయాడు.
అవును.
అంటే ఇంత అంటే అధికారం ఉంది కదా అని చెప్పి మీరు అన్నట్టు నిన్నటిదాకా సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు సోషల్ మీడియా అని చెప్పి పదకొండు కేసులు ఉండి దేశం దాటిపోయి లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసిన ఆ వ్యక్తి చూసాం. కానీ ఊహించిన విధంగా విక్రాంత్ రెడ్డి వచ్చాడు. ఫస్ట్ టైం ఈ పేరు వినపడతాం.
అవును, Vikrant Reddy first time. అవును
First time అంటే వైవి సుబ్బారెడ్డి. వైవి సుబ్బారెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి గారి బాబాయ్.
అవును.
వై విక్రాంత్ రెడ్డి ఇతన్ని తాడేపల్లి ప్యాలెస్గా తీసుకెళ్ళినట్టు కేవీరావు గారి దగ్గర ఈయనేదో మాట్లాడబోతుంటే విక్రాంత్ ఏది చెప్తే వినమని వార్నింగ్ ఇచ్చినట్టుగా ఇవన్నీ కూడా మనం సిఐడికి ఆయన కంప్లైంట్ ఇచ్చింది చూస్తున్నాం.
అవును అవును.
అటువంటి సమయంలో ఏ వన్ వచ్చేసరికి విక్రాంత్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి గారి కుమారుడు, ఏ టూ వచ్చేసరికి విజయసాయి రెడ్డి. మన ముప్పై మూడు కేసుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి కేసులో కూడా ఏ టూ ఎవరు,
<chuckles> విజయసాయి రెడ్డి.
ఇక్కడ కూడా ఏ టూ
ఏ టూ అనేది దానికి బాగా కలిసి వస్తుంది అనుకుంటా.
కలిసి వస్తుందంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా తీసుకెళ్తున్నాడు దీంతో పాటుగా.
అవును
ఇప్పుడు ఏ త్రీకి వచ్చేసరికి శరత్ చంద్రారెడ్డి,
అవును, ఆయన అల్లుడు బ్రదరు.
అరవిందో, ఆయన ఆల్రెడీ శరత్ చంద్రారెడ్డి మీకు తెలియదు కాదు, ఢిల్లీ స్థాయిలో లిక్కర్ స్కామ్లో కవిత గారి కేసులో అప్రూవ్గా మారిన వ్యక్తి.
అవును అవును అవును.
ఇక ఏ ఫోర్ వచ్చేసరికి
ఈ కేసు కూడా అప్రూవర్గా మారితే పరిస్థితి ఏందో చూడాలి ఇప్పుడు.
దీంట్లో ఏ ఫోర్ వచ్చి శ్రీధర్ అండ్ సంతానం ఆడిటింగ్ కంపెనీ,
ఎవరు సార్ అది? సంతానం ఎందు
ఆడిటింగ్ కంపెనీ అండి. తర్వాత వచ్చేసరికి అరవిందో రియాలిటీ. అంటే ఐదు కంపెనీలు కలిపి మూడు వేల ఆరు వందల తొంభై కోట్లు విలువ చేసే షేర్ని ఆయనకి బెదిరించి లాక్కున్నారంటే ఇంకెంతవరకు సమంజసం సార్?
అవును
అసలు ఏం మిగులుస్తారు సార్? పోర్టులు పోయా, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, ఆ తర్వాత మైనింగ్, ఇన్ని రకాల ఇది మధ్య ఆంధ్రప్రదేశ్లో సంపదని ఎవరు కొలగొట్టారు సార్?
<laughs> అవును.
దారుణం కదా.
ల్యాండు శాండు మాఫియా వాళ్ళ బ్రాండ్ సార్ అది.
అదే ఇప్పుడు అన్నీ కూడా చూస్తూ ఉంటే బాధేస్తుంది సార్. ఇటువంటి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినప్పుడు ఈ విధంగా పరిపాలించవచ్చా? బెదిరించి అప్పరంగా ఆస్తులు తీసుకోవచ్చా? చెప్పండి సార్ మీరు.
వైజాగ్లో కూడా చాలా స్టార్ హోటల్స్ రాపించుకున్నారట.
వైజాగ్లో అసలు అల్టిమేట్ అసలు నెక్స్ట్ లెవెల్. వైజాగ్లో బెదిరించి రాపించుకోవటం కావచ్చు, కొండలు కావచ్చు, చివరికి మీకు తెలుసు కదా ఋషికొండలు కూడా కొండలు కరిగించి సుందరమైన ఐదు వందల కోట్ల భవనాన్ని కట్టింది తెలుసు కదా.
అవునవును అవును అవును.
చివరికి circuit office, city commissioner office కూడా తనఖా పెట్టారు సార్ విశాఖపట్నంలో.
<laughs>
ఏది వదిలిపెట్టలా.
అవును.
చివరికి విజయసాయి రెడ్డి గారు అయితే వాళ్ళ కూతురు పేరు మీద ఫైవ్ స్టార్ హోటల్ కట్టాలనుకుంది. ఇవన్నీ కూడా చూసుకుంటే సార్ ఇంకొకటి, ఇవన్నీ ఒక ఎత్తు అయితే సార్ నేను చాలా ఉన్నాయని చెప్పేసి కొన్ని రాసుకుంటే మరి దారుణమైన విశాఖపట్నంలో మిగతా అన్నీ కూడా చాలా కీలకమైన చూసుకుంటే అండి, ఇన్ని ఇవన్నీ కూడా ఇవన్నీ ఎప్పుడు చేశారు రా బాబు వీళ్ళు అన్నట్టు. విశాఖ బే పార్క్ అంట. బే పార్క్ అంటే ఇరవై ఎనిమిది ఎకరాలది, వంద కోట్లతో విస్తరించి ప్రకృతి వైద్యశాలగా పెట్టారు అక్కడ, ఇండో అమెరికన్ ఇదైనా ఉద్దేశంతో పెడితే అది కూడా బెదిరించి తీసేసుకున్నారు పూర్తిగా. కొండ మీద ఉన్నది, రామానాయుడు స్టూడియో వారిని బెదిరించారు, ఇంకెవరిని బెదిరించలేదు, ఎవరిని చేయలేదు. ఎవరు ఈ విక్రాంత్ రెడ్లు, ఎవరు ఈ శరత్చంద్రారెడ్డి, ఎవరు విజయసాయి రెడ్డి, అసలు ఏంటి వీళ్ళకి సంపాదన? ఇంకేం కావాలి సార్ మనిషి జీవితంలో? సంపాదన అంటే ఒక వంద రూపాయలు అంటే మంచి భోజనం చేయొచ్చు, ఒక వెయ్యి రూపాయలు అంటే ఇంకా మంచి హోటల్కి వెళ్ళొచ్చు, ఇంకా నువ్వు పదివేల రూపాయలు ఉన్నా నీకు అంతకంటే బాగుందంటే నీకు ఇక బంగారమో లేకపోతే వెండో కరిగించుకొని తినాలా?
అవును. <laughs> సార్ ఎంత ఇన్ని కోట్లు సంపాదించుకొని తినాల్సింది అన్నమే సార్, లేదా చపాతీ రోటీ తింటాడేమో.
అరిగిద్దా? ప్రశాంతంగా తినాలా, కంటి నిండా నిద్రపోవాలా.
అవును.
ఈ ఇవన్నీ చూస్తుంటే సార్, ఇవన్నిటి కారణం ఏంటంటే దశాబ్దాల తరబడి పేరుకుపోయిన ఈ యొక్క ఇదిని మొత్తం ఈ కుళ్ళుని బయటికి తీసుకొచ్చింది ఎవరంటారు? Pawan kalyan.
అవును, ఒకే ఒక డైలాగు, <laughs>
Pawan kalyan గారు ఒకే ఒక్క డైలాగ్తో ఆ రోజు చెప్పాడు వారాయాత్రలో, విశాఖ అదే కాకినాడ పోర్టుకు అక్రమంగా బియ్యం సరఫరా అవుతుందని చూపించాడు. ఒకటే ఇక బియ్యం సరఫరా అనుకున్న బియ్యం మాటను ఎన్ని సరఫరా అయినా తెలియదు.
అవును,
నలభై ఏడు వేల కోట్ల ఎనిమిది వందల వ్యాపారం చేశారు,
అంటే దగ్గర దగ్గర నలభై ఎనిమిది కోట్లు, నలభై ఎనిమిది వేల కోట్లు, నలభై ఎనిమిది వేల కోట్లు అంటే సార్, జగన్మోహన్ రెడ్డి మీద రెండు వేల పదకొండులో నలభై మూడు వేల కోట్ల కుంభకోణం కేసు నమోదైతే అంతకు మించిన కుంభకోణం ఇది.
నలభై ఐదు వేల కోట్ల వ్యాపారం చేశారు అక్రమంగా ఈడీకే. అదొకటైతే సార్ మీరు నమ్మరు, ఇదే అనుకున్నాం మనం. కట్ చేస్తే అసలు పోర్టుల లావాదేవీలు మొత్తం బయటపడినాయి.
అవును
ఇంక ఎన్ని పోర్ట్లు వస్తాయో, ఎన్ని ఏం జరిగినాయో ఇవన్నీ చూస్తే భయం వేస్తుంది సార్. ఇక ఇంత సంపద, ప్రజా సంపద ఈజ్ అప్పుడు మీరు మంచి మెజార్టీ ఇచ్చింది ఎవరు?
అవును
Is a custodian of people, custodian of Andhra Pradesh.
అవును
అంతేగాని ఇప్పుడు జ ఇక్కడ చూడు రేవంత్ రెడ్డి గారు నేను గుంపు మేస్త్రిని ముఠా మేస్త్రిని అంటాడు. ఇప్పుడు అక్కడ ఎవరైనా అంతే, ప్రభుత్వ ఆస్తులు సంరక్షించాల్సిన బాధ్యత ఇది.
అవును.
కానీ ప్రభుత్వ ఆస్తుల్నే మీరు అప్పనంగా
ఇప్పుడు ఇప్పుడు Chandrababu నాయుడు గారు, Pawan kalyan గారు కూడా అంతే నిలబడ్డారు కదా, రాష్ట్రానికి గేటు వాచ్మెన్ లెక్క నిలబడ్డారు.
నిలబడ్డారు కదండి సార్. నేను నిజంగా చెప్తున్నాను సార్, నిన్న నేను నిన్న మొన్న ఢిల్లీలో ఉన్నప్పుడు నార్త్ బ్లాక్లో చూస్తే ముఖ్యంగా నార్త్ ఇండియన్స్ హిందీ వాళ్ళు Pawan kalyan పట్ల, పవన్ Pawan kalyan ఎత్తిన హిందూ సనాతన సంప్రదాయం పట్ల మన తెలుగు రాష్ట్రాల్లో ఎంతంతో మనం చూసాం, అంతగా మించి అభిమానం సంపాదించుకున్నాడు సార్ ఆయన. ఆ వ్యక్తి దేశవ్యాప్తంగా ఫిగర్ అయిపోయాడు ఆయన.
అవును
ఆయనకేం స్వార్థం లేదు, రూపాయి సొమ్ము సంపాదించాలి ఆశ లేదు. ప్రభుత్వ ఆస్తులు మాత్రం అప్పనంగా తీసుకెళ్తే మాత్రం చూస్తా ఊరుకోవడానికి అతను Pawan kalyan
<laughs> అవును.
కదండి. కాబట్టి ఇప్పుడు మొత్తం కూడా ఆ కక్కిచ్చే పనిలో ఉన్నారు ఈ కూటమి. ఆ విధంగా దీంట్లో ఇప్పుడు ఏసీబీ ఎంక్వైరీ జరుగుతుంది. రవిశంకర్ అయ్యన్నారు సమర్థవంతమైన ఆఫీసరు. నెక్స్ట్ సిబిఐకి వెళ్ళిద్దా, దీన్ని ఎవరున్నారు దీని వెనక, అది మొత్తం తెలియజేయాల్సిన.
సిబిఐ అనొద్దులేండి, నేను సిబిఐ అంటే ఒప్పుకోను. ఎందుకంటే సిబిఐ చాలా కేసులు నేను తేల్చలేకపోయింది అనేది.
సరే ఏదైనా కానీ ఈ వీళ్ళ పరిధిలో ఉంటుంది కాబట్టి న్యాయన్యాయాలు నిర్ణయించి ఎవరు దోషులున్నా దీంట్లో శిక్షించాల్సింది.
Yeah, thanks thanks.